Hi friends, welcome back to our channel Gnani kitchen. ఈరోజు అయితే మేము pathala ganga అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఆడైతే ఫస్ట్లో అయితే దీపాలు అన్నీ పెట్టారు ఫ్రెండ్స్.
ఆ? పదా?
అటైతే మళ్ళీ ముందరికి వెళ్దాం ఫ్రెండ్స్.
పది రూపాయలు.
ఇప్పుడైతే మనం ఒక దీపం తీసుకున్నాం ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో. నేనైతే ముందర వెళ్తాను ఫ్రెండ్స్,
మెల్లిగా, ఏయ్ మెల్లిగా.
మా చెల్లి పడిపోయిందని నేను.
మా
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లి అయితే భిన్న వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూసారా, మా చెల్లి ఇప్పుడే పడింది, మళ్ళా కానీ వెళ్ళిపోతుంది.
మా
అప్పుడు నేను కానీ పరిగెత్తాను భిన్న.
మా మా
ఆ పిల్లని ఓవర్టేక్ చేసి
మా డాడీ అయితే స్లోగా నడుచుకొని పోతున్నాడు. హాయిగా ఉంటుంది కానీ కాళ్ళ నొప్పులు అయితే భిన్న వచ్చేస్తున్నాయి. కానీ మెట్లు మాత్రం భలే ఎక్కువగా ఉన్నాయి. చాలా బాగుంది ఫ్లో మొత్తం చాలా బాగుంది. మేమైతే ఇప్పుడు వాటర్ కాడికి దిగుతూ ఉన్నాము.
నిన్నైతే కూడా వేస్తాం.
అక్కడ చూడండి.
నేనైతే పక్కన పక్కన పడుతున్నాను లేస్తున్నాను పడుతున్నాను లేస్తున్నాను. కానీ ఆడైతే మేము మా మమ్మీ మా అన్న నేను మా డాడీ ఏం కనిపించలేదు.
ఆపేసి రేపు ఎక్కుదాం బాబు.
అది నేను చెప్పాలి అనుకుని కోరుకుంటున్నాను. Bye friends.
ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నాను, ఇప్పుడు మనం ముందరికి వచ్చేసినాము. ఇప్పుడు మనకు ఒక ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంది అంతే, మనం వచ్చేసాము. ఈడ ప్లాస్టిక్ బాటిల్తో కూడా దీపాలు పెట్టారు. ప్లాస్టిక్ బాటిల్లో వెలిగిస్తారేమో అని కప్స్ ఏమో పెట్టారు.
కప్స్. కానీ మేము స్టార్టింగ్లో తీసేసుకున్నాం కాబట్టి తర్వాత మళ్ళీ తీసుకోలేదు.
అవును ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఏమైంది? ఎక్కద్దు.
ఇప్పుడు మనం దగ్గరికి వెళ్తే వెళ్తాం ఫ్రెండ్స్,
ఈ ప్లేస్కి వెళ్ళని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ప్లేస్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే.
వస్తుంది ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంది. రిటర్న్ కూడా ఉంటే పర్వాలేదు కదా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మనల్ని వదిలేదానికి ఒకటే ఆ రేటు ఉంటుందా?
మా చెల్లి అయితే అలా చెప్పింది. చెప్పు చెప్పు.
ఇప్పుడు మనం దిక్కు మెట్లు తెక్కకుండా ఆటోలో కూడా ఉంటా.
ఏ ఏమనుకోవద్దండి. ఇప్పుడు
ఇప్పుడు మా డాడీ చూడండి, మా చెల్లి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు కళ్ళకు కానీ కనిపించలేదు. చూసారా, ఏడన్ని హోటళ్ళు అన్నీ కూడా పెట్టున్నారు మెట్ల మధ్య మార్గం మధ్యనే.
నేనైతే నేనైతే ఎక్కడికో వెళ్ళిపోయినాను, కానీ దారి తప్పిపోయినాను కూడా ఏం తెలీదు. అప్పుడెప్పుడో అన్న ఇప్పుడెప్పుడో చెప్తున్నాను.
పడతావు జ్ఞాని, వెనకాల మెట్లు. జ్ఞానశ్రీ.
కానీ ఇక్కడ అయితే ఫ్లో మాత్రం భలే ఉండింది. మా అన్న అయితే వెనకాల ఎక్కడో చూసాను, నేను ఎక్కడో చూసాను. అదండి అదండి మా అన్న. నే నేను ఆ పక్కన్నాను, మా అన్న ఆ పక్కన్నాడు.
ఇప్పుడు లేదంటారు అసలు.
ఎందుకో డౌట్ వచ్చింది. నేను ఆపకున్నాను, ఇట్లే నడుచుకొని వచ్చాము మేమిద్దరము. కానీ నేను ఆపకున్నాను, ఈ పక్కకు మళ్ళీ వచ్చినాను, అదేదో తెలియలేదు. మా అన్నయ్య అయితే ఇప్పుడు మాట్లాడబోతున్నాడు, చెప్పన్నా.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నడుచుకొని వెళ్తున్నాము.
మంచి వ్యూ కదా
ఇక్కడ ఆడ చూపిస్తాండ నేరుగా శ్రీశైలం డ్యాము ఆడుంది, చూసినావా?
అదే డ్యామ్.
చూసారా ఫ్రెండ్స్? ఆడైతే శ్రీశైలం డ్యామ్ వెనకాలే. ఇప్పుడు నువ్వు చెప్ప, కంటిన్యూ చేయమే చేయమే చేయమే.
అవే ఏమో రోపులో కరెంట్ వైర్ లాగా ఉన్నది.
ఇది చూడండి ఫ్రెండ్స్, అక్కడ శ్రీశైలం డ్యామ్ ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా అన్న నేను కలిసి దీపాలు పెడుతున్నాము.
అవి వీటికైతే పోల్లు ఉన్నాయి, వాటికి పోల్ లేకుండా అవే.
కానీ మా అన్న నేను కలిసి దీపాలు పెట్టేది అయిపోయిందని వెళ్ళిపోయినాము.
ఆడే ఉండు, పోనా ఎక్కడ ఎక్కడ ఆడే ఉండు.
ఏమో మా నేను మా డాడీ నేను అదండి
చింతకాయ
జ్ఞానశ్రీ ఉండు.
మేమే వెళ్ళిపోయినాము మేమే వెళ్ళిపోయినాము. మా డాడీ అయితే లాస్ట్లో వెనకాల వస్తున్నాడు, వస్తూ ఉన్నాడు, అదే నడుచుకొని వెళ్తున్నాడు స్లోగా, టింగ్ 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 అని. భలే ఉంటుంది, చాలా బాగుంది.
ఇది ఒక దీప
శ్రీ శ్రీశైలం గుడి ఇది, చాలా గ్లో కలర్ఫుల్గా ఉంది.
దీపం చెప్పు.
బాగుంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చెల్లి నవ్వుతుంది. ఇప్పుడైతే ఏడకాయ సామాన్లు గొడవలు తోముకుంటున్నారు. సరే, మనం ఇదంతా పట్టించుకోకుండా నేను ముందరికి వెళ్తున్నాను. నేను అక్కడ చూస్తూ చూస్తూ ఈడైతే అన్ని హోటళ్ళు పెట్టున్నారు, దారి మధ్యలో కానీ కూర్చొని తింటున్నారు వీళ్ళు.
బోనం మునగాలి ఇప్పుడు నీళ్ళలో
ఇక్కడైతే అక్కడ నేరుగా ఉంది కదా, అదే రోప్ వైర్ అని మేము అనుకున్నాము. కానీ అది రోప్ వైర్ అయితే కాదు, అది ఆడి నుంచి ఆడికి కప్పేసి ఉన్నారు. ఇది రోప్ వైర్ అయితే కాదు.
ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళి.
ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళినాం మేము, సిక్స్కి ఆడికి చేరుకున్నాం. సిక్స్కి వెళ్ళాము, సిక్స్కి దీపం పెట్టేసి సెవెన్ థర్టీకి మా మా రూమ్కి వచ్చాము. అప్పుడే అప్పుడే తినేదానికి హోటల్కి ఎత్తుక్కున్నాము.
దిగినట్టు దిగుతున్నావు.
చూసారా ఫ్రెండ్స్?
అయినా కానీ అయినా కానీ కాలు నొప్పులు అయితే వచ్చేసాయి, భిన్న వచ్చేసాయి. ఈ మేము కిందకి వెళ్ళాము, పైకి వచ్చేదానికి.
అది చూడండి ఫ్రెండ్స్, ఆడ డ్యాము ఏడైతే ఇట్ట ఫ్లో అవుతుందేమో ఫ్రెండ్స్ ఆడ డ్యాము.
ఎస్ ఫ్రెండ్స్, ఆడ ఆడ వెళ్తుంది, కానీ ఆ పై నుంచి కిందకు వచ్చినాము. మళ్ళీ కాలు నొప్పులు వేసింది, మళ్ళీ కిందకి వెళ్తున్నాం, కాలు నొప్పి వస్తుంది
ఇది పట్టుకుంటావా? ఆడే ఉండు, తెస్తా.
చూడండి ఫ్రెండ్స్,
మళ్ళీ మళ్ళీ ఆడెక్కితే.
బిర్యానీ పడుతున్నాను కరెంట్ వైర్.
ఈడైతే రాళ్ళతో కట్టారు మెట్లు.
అవును,
నాని కనిపించు,
ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ ఆల్ కిందకు వచ్చేసాము.
నేను గుద్దు గుద్దాను.
ఈడ చూసారా, ఈడంతా గుడ్లు ఆరేస్తున్నారు.
లేదా ఆఫ్రికా నుంచి వచ్చేవాళ్ళు కూడా బా
మొత్తం భలే ఉనింది. మా
కొంతమంది ఈడ ఉండిపోవాలనుకుంటారు కదా.
అమ్మమ్మ మా తాత వాళ్ళు ఎవరు రాలేదు. మేము మేము రమ్మని చెప్పాము, రాలేదు. మా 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 నానమ్మ మా బాబాయ్ వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పాను, రాలేదు. ఇంకేం చేయలేక మమ్మీ నేను మా అన్న మా మా డాడీ వచ్చేసాము.
ఆడే ఉండు, ఆడే ఉండు.
ఎట్లుండేమో చూ చూసి కామెంట్ చేయండి.
ఇప్పుడు మనమైతే డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు మనం ఇక్కడ స్లాబ్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇంతసేపు మా పిల్లలు వాయిస్ ఓవర్ ఇచ్చారు కదా, చూసారా ఫ్రెండ్స్? మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మేమైతే ఇలా స్టార్ట్ అయిపోయాము. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాము. మేము మార్నింగ్ టైంలో వచ్చుంటే కనుక రోప్ అయితే ఉంటుంది, దాంట్లో అయితే మనము ఈజీగా అప్ అండ్ డౌన్ ఛార్జ్ అయితే తీసేసుకొని దిగేసి ఉండొచ్చు.
రోప్కి
ఇలా స్టెప్స్ దిగడం అనేది చాలా కష్టంగా ఉంది, పెద్దవాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది ఎక్కడానికి దిగడానికి కూడా.
వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళిపోదామని. ఆటో వెళ్తా అందదు,
మేము ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం కాబట్టి మేము మెట్లు దిగాము, అలాగే పైకి ఎక్కాము కూడా.
వచ్చేటప్పుడు రావాలే కదా.
ఇంకేముందిలే రూమ్కి వెళ్ళి పనుకోవడమే కదా అనేసి అని చెప్పి
రేపు ఎక్కుదాంలే. ఇంకా బోట్ లేదు
బోట్ అక్కడ ఉంది మమ్మీ.
ఇప్పుడు ఎక్కించుకోరంట.
ఎంత టైం పడుతుంది? ఎవరు పడుతుందంట?
పైకి ఎక్కు పావడా, పావడ పైకి తగులుకున్నారు. భువనేష్ బంగారం అమ్మ, రా బంగారం, కింద పడేయకుండా ఎత్తుకురా.
ఉంది మమ్మీ బోటా.
కొద్దిగా అయితే కష్టంగానే ఉంది. కానీ డైలీ ఇక్కడ వర్క్ చేసుకునే వాళ్ళకైతే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. డైలీ ఎక్కుతూ ఉంటారు, అలాగే డైలీ దిగుతుంటారు. అంత కష్టపడి పైనుంచి కిందకి తెస్తారు కాబట్టి వాళ్ళు అంత కాస్ట్ పెడతారండి ఏ ఐటెం కన్నా కూడా.
ఎట్టా ఇట్లా?
చూసారా, వచ్చేసాం, రియా దగ్గరకైతే వచ్చేసాము.
అబ్బా
పడవాడా?
ఈవినింగ్ కదా, పిల్లలకి జలుబు చేస్తుందని వాళ్ళు ఎవరిని దింపలేదు. ఇంకా నేనైతే దిగి మునిగి దీపం అయితే పెట్టేశాను.
జాగ్రత్తగా
నేను డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాము. కానీ రైనింగ్ సీజన్లో వస్తే వాటర్ అయితే ఫ్లో అనేది కనిపిస్తుంది. ఇప్పుడైతే వాటర్ ఫ్లో అయితే లేదు, సమ్మర్ కదా. చెట్టు కూడా చూసారా మొత్తం ఎండిపోయింది. ఇక్కడ దేవుడు శిల ఉంది, అక్కడ అందరూ పూజ చేసి అలాగే వాటర్లో కూడా పూజ చేస్తున్నారు.
లా.
బోట్స్లో కూడా క్లీనింగ్ అనేది చేసేస్తున్నారు నీట్గా, పడిన డస్ట్ మొత్తము. చూసారా, దీపం అనేది ఫ్లోట్ అవడానికి అటు సైడ్ కూడా పెట్టి వదిలేశాను. అలాగే మునిగేశాను కూడా వాటర్లో. చాలా థ్రిల్లింగ్గా ఉన్నింది ఫ్రెండ్స్. నేను అనుకోలేదు అసలు మేము ఇంత దూరం లాంగ్ ట్రిప్ వెళ్తామని కూడా. చాలా ట్రిప్పులకైతే వెళ్ళాలనుకున్నాను ఫ్రెండ్స్, కానీ కుదరలేదు. ఈ ట్రిప్ అయితే దేవుడైతే మమ్మల్ని పిలిచినట్టునింది కాబట్టి మేము ఈ ట్రిప్ని బాగా ఎంజాయ్ చేసాము. అలాగే ఈ వీడియో కూడా మెమొరబుల్గా ఉంటుంది కాబట్టి స్టోర్ చేస్తున్నాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.